రాష్ట్ర గ్రీనరీ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ డైరెక్టర్గా టీడీపీకి చెందిన సీనియర్ మహిళా నేత నలుకుర్తి విజయను పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పార్టీ నాయకులు ఘనంగా సత్కరించారు. అన్ని వర్గాలకు సామాజిక న్యాయం జరగాలి, అట్టడుగున ఉన్న పేదలను ఆదుకోవాలని, ఉన్నత పదవులను కల్పించాలన్న భావనతో రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. అందుకు నిదర్శనమే సీనియర్ పార్టీ నేత దళిత వర్గానికి చెందిన నలుకుర్తి విజయకు కార్పొరేషన్ డైరెక్టర్ పదవి లభించిందని చెప్పారు. రాష్ట్ర గ్రీనరీ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన అంగలకుదురు గ్రామ మాజీ సర్పంచ్ నలుకుర్తి విజయను గురువారం సాయంత్రం స్థానిక టీడీపీ కార్యాలయంలో ఘనంగా సత్కరించారు. శాల్వాతో విజయను సత్కరించిన ఆలపాటి రాజా మాట్లాడారు. తనకు కార్పొరేషన్ డైరెక్టర్ పదవిని కల్పించినందుకు నలుకుర్తి విజయ కృతజ్ఞతలు తెలియజేశారు. పార్టీ పట్టణ అధ్యక్షుడు కుద్దూస్, మున్సిపల్ మాజీ చైర్మన్ పెండేల వెంకట్రావు, మంగమూరి హరిప్రసాద్, రావి కృష్ణమోహన్, జొన్నాదుల మహేష్ తదితరులు నలుకుర్తి విజయను అభినందించారు.
మన గౌరవులైన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ అంటేనే పేదల పార్టీ. మరి ఎన్టీ రామారావు గారు పేదలకే ఈ పార్టీ పెట్టి ఎంతో పేదలను గుర్తించి ఎస్సీ ఎస్టీలు గుర్తించిందే తెలుగుదేశం పార్టీ. ఒక ఎస్సీ మహిళగా నన్ను గుర్తించి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు నాకు ఈ పదవి ఇచ్చినందుకు ఎప్పుడు కూడా ఈ పార్టీకి నేను రుణపడి ఉంటానని తెలియజేసుకుంటున్నాను.
నలుకుర్తి విజయ్ గారు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పార్టీని నమ్ముకున్నటువంటి దళిత మహిళ. ఈ రోజున స్టేట్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్లో డైరెక్టర్గా నియమించడం జరిగింది. ఇది ఈ పార్టీకి ఉన్న లక్ష్యం. సామాజిక న్యాయం జరగాలి, అట్టడుగున్న పేద వర్గానికి ఆదుకోవాలి, అంతేకాకుండా పార్టీలో ఉన్నత పదవుల్ని అధిష్ఠించాలని చెప్పే నేపథ్యంలో భాగంగా ఈ రోజున నలుకుర్తి విజయ్ గారు అంగలకుర్తి గ్రామం, మరి మనందరికీ తెలుసు ఏ రకంగా కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా పార్టీయే పరమావధిగా ఈ రోజున ఉన్నటువంటి మహిళ, సీనియర్ మహిళ, సీనియర్ నాయకురాలు, మా పార్టీకి ఎక్స్ సర్పంచి నలుకుర్తి విజయ్ గారికి ఈ పదవి రావటం అనేది మా అందరికీ కూడా ఎంతో ఆనందంగా ఉంది. పార్టీ తరఫున, నియోజకవర్గ తరఫున, వ్యక్తిగా నేను అందరం కూడా ఆమెని ఈ సందర్భంగా అభినందిస్తూ ఉన్నామని చెప్పి మనవి చేసుకుంటూ.